నమస్తే ఫ్రెండ్స్. ప్రతిరోజు ఎక్కడో ఒక చోట ఎవరో ఒకరు తమ పుట్టినరోజు వేడుకలు, సెలబ్రేషన్స్ జరుపుకుంటూనే ఉంటారు. వారి వారి స్థోమతను బట్టి లక్షల్లో కానీ కోట్లల్లో ఖర్చు పెట్టి 5 స్టార్ హోటల్స్లోనూ ఫంక్షన్ హాల్స్లోనూ తన పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటూనే ఉంటారు. కానీ వీటన్నిటికీ కూడా భిన్నంగా ఎవరో కొంతమంది మానవత్వం మూర్తిభవించిన వ్యక్తులు తమ పుట్టినరోజు వేడుకలను అభాగ్యుల చెంత, ఆలనా పాలనా లేని అనాథ శరణాలయంలో ఉన్న పిల్లల దగ్గర, అన్నార్తుల దగ్గర తమ పుట్టినరోజు వేడుకలను జరుపుకుంటారు. అలాంటి మానవతావాదే మహా న్యూస్ అధినేత మారెళ్ల వంశీకృష్ణ గారు. ఆయనకు స్టార్ హోటల్లో ఆడంబరంగా తన పుట్టినరోజు వేడుకలు జరుపుకునే స్థోమత ఉన్నప్పటికీ కూడా అతి నిరాడంబరంగా తిరుపతిలో ఉన్న ఒక బ్లైండ్ స్కూలు విద్యార్థుల దగ్గర తన పుట్టినరోజు వేడుకలను జరుపుకున్నారు. దీనిని పుట్టినరోజు వేడుకలు అనే దానికంటే కూడా ఒక సేవా కార్యక్రమము అని చెప్పచ్చు. అప్పుడప్పుడు కొంతమంది మానవతావాదులు తమ పుట్టినరోజు వేడుకలను ఇలాంటి అనాథ శరణాలయాల్లో, ఓల్డేజ్ హోముల్లో జరిపించుకొని వారికి చిన్న బహుమతులు, వారితో కలిసి భోజనము చేయడము జరిగింది. కానీ అవి అంతగా వెలుగులోకి రాలేదు. మహాన్యూస్ అధినేత మారెళ్ల వంశీకృష్ణ గారి ద్వారానే కొంచెము ఈ వార్త ఆయన జరుపుకోవడమే కాకోకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న తన మహా న్యూస్ ఛానల్ సిబ్బంది చేత కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వివిధ అనాథ శరణాలయాల్లో, ఓల్డేజ్ హోమ్లలో తన పుట్టినరోజు వేడుకలను జరిపించాడు. ఇక్కడ అతి విచిత్రంగా ఆయనలో ఉన్న జర్నలిజము బయటపడింది. నిరాడంబరంగా అభాగ్యుల మధ్యన పుట్టినరోజు వేడుకలు జరుపుకోవాలి అనే మెసేజ్ని, ఒక సందేశాన్ని ఒక వార్తగా కాకుండా, ఛానల్లో ప్రసార మాధ్యమంగా కాకోకుండా ఈ సందేశాన్ని సమాజానికి, ప్రజలకు, ముఖ్యంగా ప్రభుత్వానికి చెప్పకనే తెలియజేశాడు మారెళ్ళ వంశీకృష్ణ గారు. అదే దీనస్థితిలో ఉన్న అభాగ్యుల జీవితాలు, అనాథ పిల్లల జీవన స్థితిగతులు అనే మెసేజ్ని తెలియజేసిన ఘనత మారెళ్ళ వంశీకృష్ణ గారికి చెందింది అని చెప్పచ్చు. మారెళ్ళ వంశీకృష్ణ గారు తెలియజేశారు. ఆ సందర్భంగానే నాకు కూడా అనంతపురంలో అలాంటి సేవా కార్యక్రమంలో పాల్గొనే అవకాశం లభించింది. అనంతపురంలో ఉన్న క్రీసెంట్ రెయిన్బో హోంలో దాదాపు 85 మంది అనాథ పిల్లలు ఉన్నారు. ఇక్కడ అనంతపురం యొక్క మహా న్యూస్ ఛానల్ సిబ్బంది జనసేన నాయకులైన కాయగూరల లక్ష్మీపతి గారి ఆధ్వర్యంలో మారెళ్ళ వంశీకృష్ణ గారి జన్మదిన వేడుకలు ఈ రెయిన్బో హోంలో నిర్వహించారు. ఈ సేవా కార్యక్రమానికి కాయగూరల లక్ష్మీపతి గారు కూడా తన వంతు సహాయ సహకారాలు అందించారు. ఈ అనాథ శరణాలయంలో 5 సంవత్సరాల నుంచి 18 సంవత్సరాల వయసు ఉన్న 85 మంది అభాగ్య పిల్లలు ఉన్నారు. ఈ సందర్భంగా ఈ అభాగ్యుల దీన స్థితిని నేను తెలుసుకోవడానికి వీలు కల్పించిన శ్రీ కాయగూరల లక్ష్మీపతి గారిని నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఇలాంటి పిల్లలు రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది ఉన్నారు. ఈ పిల్లల్లో చాలా మంది యొక్క తల్లిదండ్రులు ఇలాంటి అనాథ శరణాల్లో వదిలేసి బ్రతుకు తెరువు కోసం పక్క రాష్ట్రాలకు వలస వెళ్ళిన పిల్లలే ఇందులో అధిక సంఖ్యలో ఉన్నారు. మరి ఇలాంటి పిల్లల బాగోగులు చూసేది ఎవరు? కనీసం ఈ స్ఫూర్తితో అన్నా ఇక నుంచైనా పుట్టినరోజు వేడుకలను ఇలాంటి అనాథ పిల్లల మధ్యన జరుపుకుంటే కనీసం ఆ సందర్భంగా ఆ రోజైనా వారికి కడుపు నిండా భోజనం దొరుకుతుంది. ఇంకా కొంతమంది దయార్ద్ర హృదయులు ఉన్నారు. చిన్నపిల్లలను దత్తత తీసుకోవాలా అని వారికి ఆశయం ఉన్నప్పటికీ కూడా ఇప్పటి దత్తత నియమాలు చాలా కఠినతరంగా ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వం యొక్క రూల్స్ రెగ్యులేషన్స్ పాటించాలంటే చాలా ప్రొసీజర్ ఉంది. అందుకోసమే ఈ మధ్యన ఎవరు చిన్నపిల్లల్ని దత్తత తీసుకోవడానికి కూడా ముందుకు రావడం లేదు, ఈ కఠినమైన దత్తత నిబంధనల వలన. అందుకే పుట్టగొడుగుల్లా వెలిసిన అక్రమ ఫెర్టిలిటీ సెంటర్లని, ఐవీఎఫ్ సెంటర్లని ఆశ్రయిస్తున్నారు. దీనిని అవకాశంగా తీసుకుని వాళ్ళు ఎన్నో అక్రమాలు చేసి పిల్లలు లేని దంపతుల నుంచి దారుణంగా దోచుకుంటున్నారు. అవి కూడా ఈ మధ్యనే వెలుగులోకి వచ్చింది.
కూటమి ప్రభుత్వానికి అఖండ విజయం సాధించి పెట్టారు. సార్, ఈ సందర్భంగా నేను మీకు ఒక విజ్ఞప్తి చేస్తున్నాను. ఎన్నో ప్రజాకర్షక పథకాలు ప్రారంభించారు. ఉచిత పథకాలు, రైతు భరోసా అని, తల్లి దీవెన అని, ఉచిత సిలిండర్లని, ఎన్నో ఉచిత పథకాలు ప్రజలకి అందిస్తున్నారు. ఈ ప్రజలు అంతో ఇంతో ఉన్నవాళ్లే, కానీ ఏ మాత్రము తల్లిదండ్రుల ఆదరణ లేకుండా, ఆప్యాయత లేకుండా ఇలాంటి అనాథ శరణాలయాల్లో అతి దుర్భరంగా బ్రతికీడుస్తున్న అనాథ పిల్లలు రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది ఉన్నారు. వారి మీద కాస్త కనికరించండి. వారికి ఓటు హక్కు లేదని నిర్లక్ష్యం వహించద్దండి. మానవతా దృక్పథంతో మీకు ప్రభుత్వం తరఫున అతిపెద్ద యంత్రాంగం ఉంది. రెవెన్యూ సిబ్బంది ద్వారా కానీ, సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ద్వారా కానీ రాష్ట్ర వ్యాప్తంగా ఇలాంటి తల్లిదండ్రుల ఆదరణ ఆప్యాయత లేని పిల్లలు ఎంతమంది ఉన్నారో ఒక సర్వే ద్వారా నిర్వహించి వారికి ఒక వసతి కల్పించి వారి బ్రతుకు తెరువు కోసం ఏదైనా ఒక ప్రత్యేకమైన పథకాన్ని ప్రవేశపెడితే బాగుంటుందని ఈ సందర్భంగా మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. లేదా ఇలాంటి అనాథ పిల్లలకి మీకు సోషల్ వెల్ఫేర్ ద్వారా చదువుకున్న పిల్లలకి స్కాలర్షిప్లు ఇస్తున్నారు, ఎస్సీ, ఎస్టీ, బీసీ పిల్లలకి. అలాగే మీ సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ద్వారా ఇలాంటి పిల్లలకు కూడా చదువు చెప్పించడానికి ఏదైనా ఒక ప్రత్యేక పథకాలు ఉన్నాయో ఆలోచించండి. అదేవిధంగా సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ ద్వారా వాళ్ళకు కావలసిన ఆహార పదార్థాలైనా అందిస్తే వారికి రెండు పూటలా కడుపు నిండా భోజనమైనా తింటారు. ఈ విధంగా ఏదో ఒక క్రొత్తగా ఒక ప్రత్యేకమైన పథకాన్ని ఆలోచించి ఇలాంటి అభాగ్య అనాథ పిల్లలకు అందిస్తారని ఆశిస్తున్నాను. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు ఇలాంటి విషయంలో ఎక్కువగా స్పందిస్తారంటున్నారు. ఆయన అడిగిన వారికి తన నోటీస్కు వచ్చినప్పుడు ఎంతమందికో సహాయం చేశారు. సార్ పవన్ కళ్యాణ్ గారు, ఈ అనాథ పిల్లల కోసము ఏదైనా ఒక ప్రత్యేక పథకం ఉందేమో మీరే ఆలోచించి ముందుకు రావాలా అనేసి ఈ సందర్భంగా మిమ్మల్ని నేను రిక్వెస్ట్ చేస్తూ మీ madhu sudhan gooty.
నమస్తే ఫ్రెండ్స్, నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసి నన్ను మరింత ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాను. ఇలాంటివి వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.